అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసం ధనుసు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ధనుస్సు రాశి వారికి ప్రస్తుతము ఏలినాటి అర్ధాష్టమ శని నడుస్తుంది. అర్ధాష్టమ శని ధనుస్సు రాశి వారికి నడవడం కారణం చేత వీళ్లకు ఏంటి అంటే గనక ఆరోగ్య భంగం అనేటటువంటిది ఏర్పడుతుంది. అలాగే ముఖ్యంగా ఈ యొక్క ధనుస్సు రాశి వారు ఎవరైతే ఉన్నారో తృతీయంలో అంటే తృతీయంలో శని సంచారం చేస్తారు. తృతీయంలో ఎవరికైతే శని సంచారం చేస్తారో కుటుంబ సభ్యుల దగ్గర నుండి కానీ, అంటే మూడవ స్థానంలో శని సంచారం చేస్తున్నటువంటి వారికి కుటుంబ సభ్యుల దగ్గర నుండి కానీ, ఆస్తి తగాదాలు కానివ్వండి, భూ వివాదాలు కానీ ఎక్కువగా జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ధనుస్సు రాశి వారికి తృతీయ స్థానంలో శని సంచారం చేస్తున్నాడు కాబట్టి కొంతవరకు ఇబ్బందులు అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క ధనుస్సు రాశి వారికి షష్టమ స్థానంలో గురు సంచారం, షష్టమ స్థానంలో గురు సంచారం అనేటటువంటిది సుఖ దుఃఖాలను, లాభ నష్టాలను కలిగిస్తుంది. అంటే అంత హై అని చెప్పుకోలేము, అంత లో అని చెప్పుకోలేము. మధ్యమమైనటువంటి సాధారణమైనటువంటి పరిస్థితులు ఉంటాయి తప్ప మిశ్రమ ఫలితాలని చెప్పుకోవచ్చు. అంత పెద్ద చెప్పుకోదగ్గటువంటి అంశాలు అయితే ఏమీ కనిపించవు. కాకపోతే ఏంటంటే శుభకార్యాలు చేస్తూ ఉంటారు, విందులు వినోదాలలో పాలు పంచుకుంటూ ఉంటారు. తము చేసే చేయవలసినటువంటి వృత్తి, ఉద్యోగము, ఆరోగ్యం ఇలాంటి విషయాలు చాలా జాగ్రత్తగా ఉండేటటువంటి లక్షణాలు ఏర్పడుతూ ఉంటాయి. భయస్థులు అని చెప్పుకోవచ్చు, నెమ్మదస్తులు అని చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా కూడా అందులో ఆచితూచి ఆలోచించి, అంటే ఒక పిసినారి అనేటటువంటి వాడు ఎట్లా ఉంటాడో తెలుసు కదండి, ఆ రకమైనటువంటి ధోరణిలో ఉంటాడు.
ఆచితూచి ఆలోచించి
అంటే ఏది చేసినా ఒకటికి వంద సార్లు ఆలోచన చేసుకోవడము, ఇది చేస్తే నాకు బాగుంటుందా లేదా అనేటటువంటి వ్యవహారాలు ఆలోచన చేసుకోవడము, ఇవన్నీ విషయాలు చాలా జాగ్రత్తగా ఉండేటటువంటి స్థితిలో ఉంటూ ఉంటారు. కాకపోతే ఎవరిని నమ్మరు, ఎవరి జోలికి వెళ్ళరు, ఏదైనా లావాదేవీ విషయంలో కానీ నిక్కచ్చిగా ఉండేటటువంటి వారిలో ధనుసు రాశి వారు అని చెప్పుకోవచ్చండి.
గురుగారు, అలాగే నిరుద్యోగులు, విద్యార్థుల పరిస్థితి ఎలా ఉండబోతుంది మరి ఈ రాశివారు?
ధనుసు రాశి వారికి ముఖ్యంగా విద్యార్థులకు గనక చూసుకుంటే లాభదాయకమైనటువంటి జీవితం చెప్పుకోవచ్చు. నిరుద్యోగులు ఎవరైనా ఉంటే కొద్దిగా కష్టపడితే కనుక ఉద్యోగాన్ని సంపాదించేటటువంటి అవకాశం కూడా ఏర్పడుతుంది. ఆపర్చునిటీస్, అవకాశాలు తనంతట తానే వెతుక్కుంటూ వచ్చేటటువంటి అవకాశాలు కూడా ఈ యొక్క ధనుసు రాశి వారికి చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయండి.
మీరు ఇందాక అనడం జరిగింది భూ వివాదాల్లోనూ కోర్టు సమస్యల్లోనూ కొంత చిక్కుకోవడానికి అవకాశం కనిపిస్తుందని. మరి ఎంత సమయం పట్టొచ్చు అంటారు ఇవన్నీ క్లియర్ అవ్వడానికి?
ఎవరికైతే ఈ ధనుస్సు రాశి వారికి కోర్టు సమస్యలు ఉన్నాయో లేదా భూ వివాదాలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా భగళాముఖి తంత్ర సాధనా యాగం అని ఒకటి ఉంటుంది. ఆ కోర్టు కేసులు ఎంత పెద్ద జటిలమైన కోర్టు కేసులైనా సరే, ఎంత పెద్ద భూ వివాదాలైనా సరే, ఎంత పెద్ద కేసులైనా సరే పూర్తి చిటికెలో దూరం చేసేటటువంటి విధానము భగళాముఖి తంత్ర సాధనకు ఉంటుంది. కనుక మీ జీవితంలో ఎవరికైనా ఇలాంటి విధానాలు ఉంటే గనక ఒక్కసారి ఈ యొక్క తంత్ర సాధన చేసుకోండి. తద్వారా వాళ్ళకు జీవితంలో భూ వివాదాలు కానీ, కోర్టు కేసుల వ్యవహారాలు కానీ అన్నిటి నుండి దూరం అయిపోయేటటువంటి అవకాశాలు వాళ్ళ జీవితంలో కనబరుస్తాయండి.
ఈ వివాహాల విషయంలో ఒక అడుగు ఏదన్నా ముందుకు పడే అవకాశం కనిపిస్తుందా గురుగారు ఈ రాశి వారికి?
ముఖ్యంగా చూసుకుంటే గనక ఈ యొక్క భూ వివాదాలు కానీ, లేదు అని అంటే ఇతరితర వ్యవహారాదుల్లో కానీ కొద్దిగా నష్ట కష్టము నష్టము అనేటటువంటి ఎదురవుతుంది. ఆటంకాలు ఎదురవుతాయి. ఏదైనా చేద్దాము అని అనుకుంటే కనుక అందులో ఇబ్బందులు కానీ ఆటంకాలు కానీ ఎదురవుతూ ఉంటాయి. మన సొంత వాడే, మన పక్కనున్నవాడే మన శత్రువుగా మారిపోయేటటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఈ ధనుసు రాశి వాళ్ళ యొక్క విధానం ఏంటి అంటే కనుక ఎవరినైతే నమ్మకూడదో వాళ్ళని ఎక్కువగా నమ్ముతారు. ఎవరినైతే నమ్మాలి అని అనుకుంటామో వాళ్ళని నమ్మకుండా ఉంటారు. అదే వాళ్ళ మైనస్ పాయింట్. కనుక ఆ ఒక విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. నమ్మేటటువంటి వాళ్ళని నమ్మాలి. ఎవరైతే శత్రువు అని అనుకుంటామో వాళ్ళని కాస్త దూరంగా పెట్టేటటువంటి ప్రయత్నం చేసుకోవాలండి.
ఏదన్నా వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టాలంటే ఏ రంగాలు సూచిస్తారు గురుగారు ధనుస్సు రాశి వారికి?
ధనుసు రాశి వారికి వ్యాపార రంగం కంటే ఉద్యోగ రంగమే కలిసి వస్తుందండి. వీళ్ళు ఎక్కువగా వ్యాపారం చేయలేరు, కష్టపడలేరు. లేదు వ్యాపారం చేద్దామనుకున్నా ఒకటి రెండు రోజులు చేస్తారు, మూడో రోజు మూలన కూర్చునేటటువంటి అవకాశాలు వీళ్ళకు ఉంటాయి. కనుక వీళ్ళు ముఖ్యంగా ఉద్యోగం చేయడమే చాలా ఉత్తమమైనటువంటి పని. వీళ్ళకు ఉద్యోగం ఉంటేనే వీళ్ళు సక్రమంగా ఉంటారు. అదే వ్యాపారం అనుకోండి, పెట్టిన పెట్టుబడులు అలాగే ఉంటాయి. వచ్చి ఒకవేళ లాభం వచ్చింది అంటే దానికి వృధా ఖర్చులు, వ్యర్థమైనటువంటి ఖర్చులు, కనీసం ఇంటికి ఒక రూపాయి కూడా మిగిలించేటటువంటి ప్రయత్నంలో ఉండేటటువంటి అవకాశం ఉండదు వీళ్ళకు. కనుక ఉద్యోగ ప్రయత్నమే వీళ్ళకు చాలా లాభదాయకంగా ఉంటుంది. ఉద్యోగంలో అయితే ఒక క్రమశిక్షణతో ఉంటారు. లేదు ఏదైనా వ్యాపారం అన్నాం అనుకోండి, విచ్చలవిడిగా వెళ్ళిపోతూ ఉంటారు.
ప్రేమ వివాహాలు ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో ఏదన్నా గుడ్ న్యూస్ ఉందా మరి వాళ్ళకి ధనుసు రాశి వారికి?
ప్రేమ వివాహాలు అనేటటువంటివి ఎలా ఉంటాయంటే ప్రస్తుత కాలంలో ఇప్పుడున్నటువంటి ఈ ధనుసు రాశి వారికి ప్రేమ వివాహాలు అనేటటువంటి చాలా తక్కువ జరగడము. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి. వీలైనంత వరకు ప్రేమ వివాహాలు అనుకుంటాం కానీ అంత ఇప్పట్లో జరిగేటటువంటి అవకాశం అయితే లేదు. వివాహం ఇంకా కొంచెం ఆలస్యం అయ్యేటటువంటి అవకాశం ఏర్పడుతుందండి.
గురుగారు, ఈ రాశి వారు ఇంకా ఎటువంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుందంటారు?
ముఖ్యంగా ఈ రాశి వారు ఏదైనా పరిహారం చేసుకోవాలి అని అనుకుంటే గనక చెప్పాను కదా, భగలాముఖి తంత్ర సాధన అని చెప్పేసి ఉంటుంది. ఆ భగలాముఖి తంత్ర సాధన చేసుకోండి. వీలైతే వీళ్ళు గ్రీన్ కలర్లో ఉన్నటువంటి ఒక మాల దొరుకుతుంది, బుధమాల అంటాము. ఈ బుధుడి యొక్క మాలను గనక వీళ్ళు ధరిస్తే గనక కొంతవరకు మెరుగయ్యేటటువంటి అవకాశం ఏర్పడుతుందండి.
దైవారాధన విషయంలో ధనుసు రాశి వారికి ఏదన్నా మంత్రం చెప్తారా గురుగారు?
దైవారాధన ధనుసు రాశి వారికి అంటే ఆంజనేయ స్వామి వారి యొక్క మంత్రం చెప్తాము. ఓం త్వమస్మిన్ కార్య నిర్యోగే ప్రమాణం హరిసప్తమ హనుమాన్ యత్నమాస్తాయ దుఃఖక్షయకరో భవ అనేటటువంటి మంత్రాన్ని చదువుకోండి. దాని ద్వారా వీళ్ళకు బలము, లాభము అన్నీ కూడా చేకూరుతాయండి. అయితే ముఖ్యంగా ఈ రాసుల వాళ్ళు రాబోయేటటువంటిది సంక్రాంతి రెండు వేల ఇరవై ఐదు కాబట్టి ఈ సంక్రాంతిలో కీడు దినాలు కూడా చాలామందికి ఏర్పడుతూ ఉంటాయి. ద్వాదశ రాసుల రీత్యా బాగున్నా బాగా లేకపోయినా కొన్ని కొన్ని రాసుల వారు తప్పకుండా దైవారాధన చేసుకోవడం చాలా ముఖ్యము. మీ రాశి వాళ్ళు ముఖ్యంగా ఏదైనా చేసుకోవాలంటే శివుడికి సంబంధించినటువంటి ఆర్ద్రాభిషేకం అనేటటువంటిది ఒకటి ఉంటుంది. లేదు అని అనుకుంటే గనక ఈ రాశి వాళ్ళు ముఖ్యంగా తప్పకుండా శివశక్తి లింగం అనేటటువంటిది ఒకటి ఉంటుంది. ఆ శివశక్తి లింగాన్ని మీ ఇంటికి తెచ్చుకొని తప్పకుండా ఆ శివశక్తి లింగానికి ప్రతి నిత్యము ఉదయము లేచిన వెంటనే స్నానం ఆచరణ చేసుకొని ఓం నమః శివాయ అనుకుంటూ ఆ శివశక్తి లింగానికి వీలైతే ఆవు పాలతో, లేదు అని అంటే కనుక మంచి గంగ వా గంగ నీళ్లు తీసుకోండి, లేదా ఫ్రెష్ వాటర్ తీసుకొని దానికి అభిషేకం చేస్తూ ఉండండి. అభిషేకం చేసినటువంటి జలాన్ని మీరు తీర్థంగా స్వీకరించడం వల్ల ఆయా రాసుల వారికి తప్పకుండా శుభము లాభం కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకు అని అంటే కనుక శివారాధన ఎక్కడనైతే నిరంతరము కొనసాగుతుంటుందో వాళ్లకు గ్రహ సంచారం అనేటటువంటిది పాజిటివ్లోకి మారేటటువంటి అవకాశం ఉంటుంది. జాతకం ఎంత నీచంగా ఉన్నా కానీ శివుడి యొక్క ఆరాధన వల్ల మనకు అద్భుతమైనటువంటి ఫలితాలు అనేటటువంటివి వస్తూ ఉంటాయి. అది కూడా శివశక్తి లింగం తీసుకోండి. శివశక్తి లింగం అంటే అర్థం ఏంటి అంటే కనుక శివలింగ ఆకారంలో ఉన్నటువంటి స్ఫటికలింగం ఒకటి దొరుకుతుంది. దానిపైన శ్రీ యంత్రం ఉంటుంది. ఆ శివలింగం యొక్క పిండం పైన ఈ యొక్క శ్రీ యంత్రం అనేటటువంటిది చెక్కింది ఉంటుంది. ఆ శివశక్తి లింగానికి గనక ఎవరైతే ఏ నక్షత్రం వాళ్ళు ఏ రాశి వాళ్ళైతే దానికి నిరంతరం అభిషేకాది క్రతువులు చేస్తారో, ముఖ్యంగా ఎవరు చేస్తారు? ఏలినాటి శని ప్రభావం ఉన్నటువంటి వారు, జాతకం నీచంగా ఉన్నటువంటి వారు, రాశి ప్రభావాలు గ్రహ సంచారం బాగా లేనటువంటి వారు ఎవరైతే ఉన్నారో అలాంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క శివార్చన చేసుకోండి. తద్వారా మీకు శుభము లాభం కలుగుతుంది. ఈ యొక్క రాశి వాళ్ళు తప్పకుండా ఈ యొక్క శివారాధన చేసుకోండి. తద్వారా వాళ్ళకు శుభము లాభంతో పాటు ఆ శివుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.